నమస్కారం అండి. పదిహేను ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి. డైమెన్షన్ వచ్చేసి మనకు రోడ్ పేస్ నలభై ఐదు అండి, పొడవు వచ్చేసి ముప్పై ఉంటాయండి. ఇల్లుకైతే గ్రామ పంచాయతీ వాటర్ వస్తుందండి, డ్రైనేజ్ లైన్ ఉందండి, ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. గేదె లుక్ మాత్రం ఏదో ఉందండి. ఇల్లుకు చుట్టుపక్కల సెట్ బ్యాక్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls అన్ని నియర్ బై ఉంటాయండి. Warangal highway one fifty meter డిస్టెన్స్లో ఉంటాయండి. ఎయిమ్స్ హాస్పిటల్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటాయండి. మనకైతే ఇక్కడ సెంపు ఇవ్వడం జరిగిందండి వాటర్ స్టోరేజ్ కోసం, మీరు చూసుకోవచ్చు అండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ ఉంటాయండి మన దగ్గర అయితే. మూడు సంవత్సరాల ఓల్డ్ ఇల్లు అండి, చూసుకోవచ్చు అండి. మనమైతే లోపలికి వెళ్దామండి. ఇప్పుడు ఎలా ఉందని చూపిస్తాను. హాల్ ఏరియా అండి. ఈస్ట్ నార్త్ టూ సైడ్ అయితే డోర్ ఇవ్వడం జరిగిందండి, సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. పైన వచ్చేసి మనకు రేకుల ఇల్లు అండి, రేకులు అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. మనకు ఓపెన్ హాల్ అండి, ఓపెన్ కిచెన్ అండి, ఓపెన్ బెడ్రూమ్ అండి. టోటల్ అయితే లుక్ ఇలా ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు మనం కిచెన్ చూద్దామండి, ఎలా ఉందని మీకు చూపిస్తాను. కిచెన్ ఏరియాలో అయితే వెళ్తున్నామండి. కిచెన్ ఏరియా అండి, సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి, సజ్జ ఇవ్వడం జరిగిందండి, విండోస్ ఇవ్వడం జరిగిందండి, వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి, చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు పూజ గది ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు అండి మీరు పూజ గది కూడా. మనం ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్దామండి, ఇలా ఉందని మీకు చూపిస్తాను. ఇంటికి చుట్టుపక్కల ఇల్లు ఉందండి, టోటల్గా అయితే కవర్ చేయడం జరుగుతుంది. నియర్ బై రైల్వే స్టేషన్ ఉంటా అండి, నియర్ బై బస్ స్టాప్ ఉంటా అండి, నియర్ బై ఎయిమ్స్ హాస్పిటల్ ఉంటా అండి, చూసుకోవచ్చు అండి మీరైతే. ఇల్లు వచ్చేసి మనకు తక్కువ బడ్జెట్లో వస్తుందండి, ముప్పై ఐదు లక్షలకు వస్తుందండి. ఇది వాష్రూమ్ అండి, వాష్రూమ్లో ఎలా ఉందని చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు అండి. వాష్రూమ్ అండి, టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి నూట యాభై మూడు గజాల్లో ఉందండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటారా, బీబీనగర్లో ఉందండి. నియర్ బై ఎయిమ్స్ హాస్పిటల్ అండి, వన్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో వరంగల్ హైవే ఉంటా అండి. నియర్ బై మండల ఆఫీస్ అండి. ఇల్లు కావాలంటే మాత్రం మన వీడియో చూసి మనం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం వీడియో చేసాన్ని మీకైతే రీచ్ అవుతుందండి. ఎవరికైతే ప్రాపర్టీస్ కావాలో వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.